ఓం నమః శివాయ, శివాయ నమః.
భక్త కన్నప్ప ఒక గొప్ప శివభక్తుడు. ఇతని పూర్వశ్రమంలో తిన్నడు అనే బోయ వంశస్థుడు. అతడు ఒక బోయరాజు కొడుకు. చరిత్ర ప్రకారం శ్రీకాళహస్తి పరిసర ప్రాంతాల్లో జీవనం సాగించేవాడు. ఒకనాడు అలా అడవి దారి గుండా వెళుతుండగా అతనికి అడవిలో ఒక చోట శివలింగం కనిపించింది. అప్పటి నుంచి తిన్నడు దానిని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ తను వేటాడి తెచ్చిన మాంసాన్ని నైవేద్యంగా పెడుతుండేవాడు.
ఒకసారి తిన్నడి భక్తిని పరీక్షించాలనుకున్నాడు.
పూజ చేయడానికి వచ్చినప్పుడు శివలింగంలోని ఒక కంటి నుంచి రక్తం కార్చడం మొదలుపెట్టాడు. విగ్రహం కంటిలో నుంచి నీరు కారటం భరించలేని తిన్నడు బాణపు మోనతో తన కంటి తీసి రక్తం కారుతున్న కంటికి అమర్చాడు. వెంటనే విగ్రహం రెండో కంటి నుంచి కూడా రక్తం కారడం ఆరంభమైంది. కాలి బొటన వేలును గుర్తుగా ఉంచి తన రెండో కంటిని కూడా తీసి విగ్రహానికి అమర్చాడు. తిన్నడి నిష్కల్మష భక్తికి మెచ్చిన శివుడు అతని ముక్తికి ప్రసాదించాడు. అందువలన తిన్నడికి కన్నప్ప అని పేరు వచ్చింది. తిన్నడు పూర్వజన్మలో అర్జునుడు అనే కిరాతార్జునంకు ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. తిన్నడు దేవుడిపై కన్ను వేసినందుకే కన్నప్ప అయ్యాడు. కన్నప్ప నాయనార్ అయ్యాడు. నేత్ర శనాయనారు అనేది కన్నప్ప నయనారుకు సంస్కృతం. కన్నప్ప ఒక తెలుగువాడు. రాజంపేట ప్రాంతంలోని ఉటుకూరు ఆయన స్వస్థలం. ఆ ప్రాంతానికి నాగప్ప అనే ఒక బోయ రాజున్నాడు. అతని ఇల్లాలి పేరు దత్త. వీరు ఇరువురు సుబ్రహ్మణ్య స్వామి భక్తులు. స్వామి దయవలన వీరికి కలిగిన పుత్రుడికి తిన్నప్ప అని పేరు పెట్టుకున్నారు. తిన్నోడికి నాగప్ప సకల విద్యలు నేర్పించి రాజుగా చేశాడు. తిన్నడు విలు విద్యలో ఆరితేరాడు. బోయనుగా తన కులధర్మం అనుసరించి వేటాడిన తిన్ననికి అన్ని అన్ని జీవుల ఎడల కరుణ ప్రేమలు పుట్టుక నుండి అభివృద్ధి నొందాయి. జంతువులలో పిల్లల్ని ఆటవాడిగా, రోగాలతో ఉన్న వాటిని వేటాడేవాడు కాదు. తనలోని జంతుభావాలమైన కామ, క్రోధ, మద, మత్సర్యాలను జయించాడు. ఒకనాడు తిన్నడు వేటకు వెళ్ళాడు. ఒక పంది అతని వల్ల నుంచి తప్పించుకొని పారిపోయింది. అతను అను అనుయమైన నాయుడు కాముడులతో ఆ పందిని తరుముకుంటూ వెళ్ళాడు. దానికి అలసట వచ్చి చెట్టు ముందర ఆగింది. తిన్నడు దాన్ని చంపాడు. అందరూ అలసిపోయారు. దప్పికైంది. దాన్ని మోసుకొని స్వర్ణముఖానది తీరానికి పోయారు. కాళహస్తి కొండ దేవాలయం కనిపించాయి. తిన్నడికి ఆ పర్వతమెక్కి గుడిని చూడాలని విపరీతంగా అనిపించసాగింది. అక్కడ పరమేశ్వరుడు కుడుముదేవారు అని నాముడు చెప్పాడు. కాముడు పందిని వచనమును చేయి మొదలుపెట్టాడు. ఆ కొండ ఎక్కుతుండగానే తిన్ననిలో అంతకు ముందెన్నడూ తనకు అనుభవం గాని అలౌకికానంద పరవశుడు సాగాడు. అది పూర్వ జన్మ సంస్కృత ఫలితం. తన మీద నుంచి ఏదో బరువు తగ్గుతున్నట్లు అనిపించసాగింది. దైవస్పృహను కూడా మందగించసాగింది. అక్కడ శివలింగంను కనుగొననే దాని మీద అనంతమైన ప్రేమ పుట్టుకొచ్చింది. ఆ లింగంని కౌగిలించుకున్నాడు, ముద్దులు గుమర్చాడు. ఆనంద బాష్పాలు రాలటంతో శివునితో, ఈశ్వరా, ఈ దట్టమైన అడవిలో ఒంటరిగా ఎలా ఉన్నావయ్యా? నీకు ఆహారం ఎలా వస్తుంది? నీకు తోడు ఎవరుంటున్నారు ఇక్కడ? నేను నీతోనే ఉంటాను. అయ్యో నా తండ్రి, ఆకలిగా ఉందేమో కదా నీకు, ఉండు ఆహారం తీసుకొస్తానంటూ లింగాన్ని విడిచి వెళ్ళలేక వెళ్ళిపోయాడు. చివరికి శివుని ఆకలి తీర్చుటకు వెంటనే కొండ దిగాడు. కాముడు వచమును చేసిన పంది మాంసమును రుచి చూచి మంచిది శివుని వేర్పరిచాడు. నాముడు ఈశ్వరునికి మహా ఆహారం సమర్పించే ముందు ప్రతిదినం నోటితో అభిషేకింపబడుతుందని, పూలతో పూజింపబడతారని చెప్పాడు. అది విన్న తిన్నడు నది నుండి నోటి నుండి నీళ్ళని పుక్కిలి బట్టి సేకరించిన పూలను తన తల మీద ఉంచుకొని, వచనం చేసిన మాంసం చేతిలో ఉంచుకొని విల్లు హంబులతో తిన్నగా గుడికి వెళ్ళాడు. అక్కడ పుక్కిలి పట్టిన నీరును శివునిపై వదిలాడు. అది అభిషేకమైంది. తల మీద ఉన్న పూలతో శివుని అలంకరించాడు. అది అర్చనమైంది. తర్వాత తను తెచ్చుకున్న పంది మాంసం దేవుని ముందు పెట్టాడు. అది ఆయనకు నివేద్యమైంది. ద్వారం వద్ద ఎవరిని ఏ జంతువులను రానివ్వకుండా కాపలా కాశాడు. ఆ బోయిని భక్తి బోళాశంకరుడైన ఆ కైలాసనాథుని కదిలించింది. మరునాడు పొద్దున మళ్ళీ ఆహారం తెచ్చుటకు బయలుదేరి వెళ్ళాడు. నాముడికి కాముడికి మతిపోయింది. తిన్ననిలో వచ్చిన మార్పును మతి భ్రమణమేమోనని భావించి వెంటనే తన వెళ్ళి తిన్నని తల్లిదండ్రులకు జరిగిందంతా చెప్పారు. వారు తిన్నని ఇంటికి తీసుకొని పూజ చేశారు. తిన్నడు తను శివుని దగ్గరనే ఉంటానని వెళ్ళలేదు. అలా కొద్ది రోజులకు ఆరవ రోజున యథావిధిగా తిన్నడు ఆలయానికి వచ్చాడు. వస్తుండగా తిన్ననికి కొన్ని దృశ్యశునాలు గోచరించాయి. ఏదో శివునికి ఆపద జరిగిందని భావించాడు. శివునికి ఆపద జరగలదా అని తనను గూర్చి మర్చిపోయాడు. గుడికి పరిగెత్తి వెళ్ళాడు. వెళ్ళి చూడగానే శివుని కడి కుడికన్ను నుండి రక్తం బయటకు వస్తుంది. దేవుని అర్చనకు తను తెచ్చిన వస్తువులు క్రింద పడిపోయి బిగ్గరగా ఏడ్చాడు. ఎవరో ఏదో పని చేశారు, తెలియలేదు. తనకు తెలిసిన మూలిక వైద్యం చేశాడు, కానీ రక్తం ఆగలేదు. వెంటనే అతనికి ఒక ఊయ కలిగింది. కన్నుకు కన్ను సిద్ధాంతముగా స్ఫూర్తినిచ్చింది. సంతోషించాడు. నృత్యం చేశాడు. నృత్యం చేస్తుండగానే ఇప్పుడు శివునికి ఎడమ కన్ను నుండి నెత్తురు బయటకు రావడం గమనించాడు. భయం లేదు, ముందుగా తెలిసిందిగా. కానీ ఒక సమస్య మదిలో ముదిలింది. తన ఎడమ కన్ను కూడా తీసిన శివునికి కన్ను కనుగొనట ఎలా? అందుకని గుర్తు ఉండడం కోసం తన పాదాన్ని శివుని ఎడమ కంటిపై పెట్టి తన ఎడమ కన్నును పెకిలించబోయాడు. పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై తిన్నను చేతిలో పట్టుకొని ఆపాడు. నిలువుము కన్నప్ప, కన్నప్ప, నీ భక్తికి మెచ్చాను. ఇంతటి నిరతిశయ భక్తితో మున్నెప్పుడు నేను చూచి ఎరగను. పంచాగ్నుల మధ్య నిలిచి తపమోర్చిన మను మునులు అంతర్యామి కన్నా నీ చెంత అతి పవిత్రమైనది. నా హృదయానికి సంపూర్ణానందము కలిగించినది నువ్వు ఒక్కడవే కన్నప్ప అని ప్రశ్నించాడు. పరమేశ్వరుడు కన్నప్ప అని మూడు మార్లు పిలిచాడు.